ఓం గంగడపతేనమా ఐన్ సరస్వతేనమ శివాయ గురువేనమా నమ ద్రా దత్తాత్రేయనమా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ నమోన్మ క్రీం మహాకాళికాయ నమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చర్యసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవత అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక్ లాభం దునియోగం సృష్టిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగారు యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేసంలో వచ్చి అమ్మవారి నవరాత్రులలో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమాచన విధానంలో కడ్గమన స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగుళి యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వడికంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశరాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వితమాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధువిధుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగర దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరాదేవి దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక ధన లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ కన్యా రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా అంతా కూడా యోగకరంగా మారబోతుందని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యారాశి రాశి జాతకులు సప్తమాధిపతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం విశేషమైన పని ఫలితంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీరు ప్రధానంగా చూసుకోవాలంటే బృహస్పతి సప్తమాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి వివాహాది శుభకార్యాలు గడడానికి విందు వినోదంలో మీకు మంచి శుభకార్యాల్లో కానీ గృహయోగంలో కానీ పాల్గొనడం కానీ బంధుమిత్రులతో ఆహ్లాదకరంగా ఆనందంగా జీవించడం కానీ ఈ యొక్క బృహస్పతి మార్పు వల్ల విశేష విషమైన పుణ్య లభించడానికి ఆస్కారం ఉంటుంది స్నాన చలనం కూడా యోగకరంగా మీకు అంతా కూడా యోగించే యోగంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు సంఘంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది కష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఇక్కడ శనీశ్వరుడు యొక్క వీక్షణ అని రాశి మీద పడుతుంది కావున శుక్రుడంతా కూడా రాశిలో నీచస్థానంలో సంచారం చేస్తున్నారు శుక్ర గ్రహానికి ప్రీతికరంగా శ్రీశుక్త పారణం చేయించడం ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలు కానీ తెల్లటి వస్త్రాన్ని కానీ పూష్పాండం అంటే తెల్ల గుమ్మడికాయినంతా కూడా బూడిద గుమ్మడికాయినంతా కూడా శుక్రవారం రోజున శనివారం రోజున గురువారం రోజున కానీ ఈ యొక్క గ్రహదోష నివారణార్థం అంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక సీతాఫలమంతా కూడా పరమేశుడికి మించమంతా కూడా నివేదన చేస్తుంటారు ఆకస్మిక ధనలాభం తెచ్చించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం తెచ్చిస్తుంది గోమాత సేవల భాగంగా ప్రతినించం కూడా గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేయడం పుష్ఠభాగం దగ్గర మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది కావున మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా పంచగావ స్వరూపంగా కామధేను స్వరూపంగా ఉన్న గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం పుష్పభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం అమ్మ గోమాతక ప్రీతికరంగా దోసకాయని నివేదన చేయడం దోస పండు కానీ దోసకాయని కానీ గోమాతకు నివేదన చేయడం వల్ల విశేషమైన పండుగ లభిస్తుంది అదృశ్య యోగం సిద్ధిస్తుంది కష్టంతో కూడిన సంపాదన శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకొని జీర్మ విధానాలు ఉంటాయి కనుక యోగం సిద్ధిస్తుంది స్థాన చలనం యోగకరంగా ఉంటుంది విదేశంలో ఉండేవాళ్ళు స్థిరత్వం కోసం మీరంతా కూడా స్వదేశంకి వచ్చి స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు కూడా ఈ యొక్క చెంటి హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం రాజశ్యామల యజ్ఞాది కరితలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో ఇక్కడ శుక్రుడు కానీ అంగారకుడు కానీ బృహస్పతి కానీ శనీశ్వరుడు కానీ నీచస్థానంలో సంచారం చేస్తూ ఉంటే కనుక అంటే నీచస్థానంలో జన్మజాతకంలో ఉంటే కనుక జాతక రీత్యా మీరంతా కూడా ఇక్కడ అంగారకుడికి శనీశ్వరుడికి బృహస్పతికి జప కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అప్పుల బాధల నుంచి బయటపడతారు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడం వల్ల ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రతినించం కూడా బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ధుమావతి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ చేయించుకోవడం వల్ల అఖండమైన అదృష్టం యోగం సిద్ధిస్తుంది అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటికి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీరిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకులకు వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాద్రి నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం ఇస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామ నామాని జపాని ఆచరించాలి నమాన జపాని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ జ్యోతిషమైన సందేహాలు ఉంటే మీకంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధందాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు కలిగించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మజాతకా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మేమున్న ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మిద్దం ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినిచం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేం చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి ఈ మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహమేమల బలహీనపడితే అదేమో దుష్ప్రభావం ఇస్తుంటే కనుక ఆ దేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికారితలు ఆచరించాలి శత్రుబాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దోమావతి యజ్ఞం కానీ ప్రత్యంగనా దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారబైరో శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తూ ఉంటారు లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం చేస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకు అంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి శ్రీమాత్తమ